హలో అండి, welcome back to Me Andhra Ammayi BhavaniVlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ రోజు మంచి యూస్ఫుల్ వీడియోతో మేము ముందుకు వచ్చేసానండి. శ్రీ గుప్త వారాహి నవరాత్రులు జరుగుతున్నాయి కదండి. అమ్మవారికి 9 రోజుల నైవేద్యాలు ఏమి పెడతారు, ఈ 9 రోజులు అమ్మవారు ఏ రూపంలో ఉంటారు అన్నది ఈ వీడియోలో ఉంది. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో ఎన్ని వరకు చూస్తే మాత్రం మీకు క్లియర్గా అనేది ఈ వీడియో ఉంది. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. ఫస్ట్ రోజు దేవీ నవరాత్రుల్లో ఈ 9 రోజుల నవరాత్రుల్లో మీకు మొదటి రోజు క్షీరన్నం పెడతారండి అమ్మవారికి నైవేద్యం. రెండవ రోజు కట్టె పొంగలి పెడతారండి అమ్మవారికి నైవేద్యం కింద. మూడవ రోజు పెరుగన్నం పెడతారు. నాలుగవ రోజు బెల్లంతో చేసిన పాయాసం అండి. ఐదవ రోజు పులిహోర నైవేద్యం కింద పెడతారు. ఆరవ రోజు పెసరపప్పుతో అన్నం పెడతారు. ఏడవ రోజు కందన్నం పెడతారండి. ఎనిమిదవ రోజు చక్కెర పొంగలి పెడతారండి. తొమ్మిదవ రోజు కొబ్బరి అన్నం అండి. ఈ 9 రోజు 9 రోజుకు ఒక నైవేద్యం అమ్మవారికి చేసి పెట్టండి. మీకు ఓపిక ఉంటేనే చేసుకోండి, చేయగలుగుతాను అంటేనే చేసుకోండి. ఎందుకంటే ఈ ప్రసాదాలన్నీ అమ్మవారికి ఎంతో ప్రీతికరం అండి. చాలా అంటే చాలా ఇష్టం అండి. ప్రతి రోజుకొక ఈ 9 రోజులు చేసేవాళ్ళంటే రోజుకొక రకం అనేది అమ్మవారికి నైవేద్యం కింద పెట్టుకోండి. ఈ 9 రోజులు చేయాలా అని డౌట్ వస్తుంది చాలా మందికి. 9 రోజులు అది మీ ఇష్టపూర్వకం అండి. మీకు కుదరచ్చు, కొంతమంది కుదరచ్చు, కొంతమంది కుదరకపోవచ్చు. ఒక్క రోజైనా సరే ఖచ్చితంగా ఈ పూజ అనేది చేసుకోండి. కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది. కోరిక తీరకపోయిన వాళ్ళకి అంటే ఉద్యోగం పరంగా కానీ వ్యాపారం కానీ ఇలా మీకు ఏ ప్రాబ్లం ఉన్నా సరే అమ్మవారికి ఫోటో పెట్టుకొని ఈ విధంగా అనేది పూజించుకోండి. రోజు పెట్టకపోయినా కనీసం రోజు మీరు పానకం అనేది మాత్రం ఖచ్చితంగా ఉండేటట్టు చూసుకోండి. చిలకడ దుంప పెట్టండి అండ్ చిలకడ దుంప పెట్టాలి. అండ్ క్యారెట్, బీట్రూట్ ఇలా దుంపకు సంబంధించిన ఏ దుంపలైనా సరే అమ్మవారికి సమర్పించవచ్చు. దుంపలు అంటే అమ్మవారికి ఎంతో ప్రీతికరం అంటండి. చాలా అంటే చాలా ఇష్టం అమ్మవారికి అనేది. అందులో కంద ఉందండి. కందలో ఉన్నది దీపారాధన చేస్తే ఇంకా విశిష్టత అండి. చాలా అంటే చాలా మీకు కోరిక నెరవాలంటే ఈ విధంగా చేసుకోండి. కంద మీద దీపారాధన చేస్తే చాలా మహిమ గల అమ్మవారండి. ఖచ్చితంగా కోరిక అనేది నెరవేరుస్తుంది. అలాగే ఈ 9 రోజుల నైవేద్యాల గురించి చెప్పాను కదండి. మీకు కొన్ని సందేహాలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అంటూ ముంటూ ఇలా ఉండాలి అనకుండా దూరంగా ఉండాలండి. అండ్ ఈ పూజ చేసే 9 రోజులు మాత్రం బ్రహ్మచర్యం అనేది పాటించాలండి. 9 రోజులు చేసే వాళ్ళైతే ఒక్క రోజైనా సరే 5 రోజులైనా ఈ పూజ చేస్తే మాత్రం ఖచ్చితంగా బ్రహ్మచర్యం అనేది పాటించాలి. ఒక పూటే భోజనం చేయాలి ఫ్రెండ్స్.
I hope మీకు కొన్ని డౌట్స్ అనేది క్లారిటీ చేశాను. అలాగే 9 రోజులు 9 అవతారాలు కూడా ఉంటాయి. ఆ అవతారం అమ్మవారు ఏ అవతారంలో ఉంటుంది కావాలి అంటే నాకు కింద కామెంట్ బాక్స్లో చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో మీకు కామెంట్ బాక్స్లో నేను చేసిన తర్వాత వీడియో అనేది చేస్తాను. అమ్మవారు ఈ 9 రోజులు ఏ అవతారంలో ఉంటారండి, వారాహిదేవి అమ్మవారు ఏ అవతారంలో ఉంటారో నేను నెక్స్ట్ బ్లాగ్లో చెప్తాను ఫ్రెండ్స్. మీకు అన్ని డౌట్ క్లారిటీ అయింది కదండి. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే మాత్రం ఇంకొంతమందికి షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా మోర్ దెన్ వీడియో చేయాలని మోటివేషన్ వస్తుంది. ప్లీజ్ ప్లీజ్ మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పూజ అనేది రెండవ రోజు అనేది ఇలా చేసుకున్నామండి. డైలీ అనేది కొబ్బరికాయ, దానిమ్మకాయ గింజలు అయితే చాలా అమ్మవారికి చాలా ఇష్టం అండి. ఇంకో మంచి ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వచ్చేస్తానండి. ఎక్కడ స్కిప్ చేయకండి, వీడియో ఎండ్ వరకు చూడండి. Thank you for watching friends. ఇంకొకటి డౌట్ అడిగారు కదండి, అమ్మవారు వారాహిదేవి అమ్మవారు ఫోటో లేకపోతే ఏం చేయాలి అని చాలామంది అడిగారండి. వారాహిదేవి అమ్మవారు ఫోటో లేకపోతే లక్ష్మీదేవి ప్రతిరూపం కానీ ఫోటో కానీ ఉంటే మాత్రం లక్ష్మీదేవి అమ్మవారిని పెట్టుకొని పూజించుకోండి, ఖచ్చితంగా కోరిక నెరవేరుతుంది. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాంట్లో 3 ఆప్షన్స్ ఉంటాయి. ఆల్ అండ్ ట్యాప్ చేసి రోజు పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ వస్తుంది. ఇంకో మంచి వ్యూస్ వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.